భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమామయుడా, కృపామయుడా, మీ మహోన్నతమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, గడిచిన కాలమంతా మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి కాపాడిన దేవా, మీకే వందనాలు తండ్రి. నాయన, మీ కనికరమును బట్టి, దయను బట్టి, నాయన మీరు మాకు ఇచ్చిన రక్షణను బట్టి నాయన మీకే వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన మారని మార్పు లేని దేవా, మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, ఈ సమయంలో తండ్రి ప్రభ నాయన పశ్చిమ బెంగాల్లోని కలింగ్పోంగ్ జిల్లా గురించి ప్రార్థిస్తున్నాం. అక్కడున్న 5 మండలాల గురించి, 128 గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయండి తండ్రి, మీకు వందనాలు. నాయన, అక్కడ అధికారంలో ఉన్న రాజకీయ నాయకులను బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. వారు ప్రజలను న్యాయంగా పరిపాలించినట్లు ప్రార్థిస్తున్నాం నాయన. అక్కడ ఉన్న ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులను కూడా మార్చండి, సహాయం దయచేయండి ప్రభా, మీకు వందనాలు తండ్రి. నాయన, అక్కడ ఉన్న ప్రజలను రక్షించండి తండ్రి. వారిని అపవాది తంత్రముల నుంచి విడిపించండి తండ్రి. ప్రతి ఒక్కరు చీకటి నుంచి వెలుగులోనికి నడిపించండి ప్రభా, మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరు క్రీస్తు ప్రేమను పొందుకుని మారు మనసు పొందటానికి నాయన సహాయం దయచేయండి తండ్రి, మీకు వందనాలు ప్రభా. నాయన, యూట్యూబ్ ద్వారా జరుగుతున్న ఈ ప్రార్థన పరిచర్యను దీవించండి, కొనసాగించండి తండ్రి, మీకు స్తోత్రములు. నాయన, ఈ పరిచర్యలో ప్రార్థిస్తూ పాల్గొంటున్న ప్రతి వారిని, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచు మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.